ఇలాంటి అన్యాయం చేస్తూ ఉంటే నేను సహాయం చెయ్యకపోతే అర్థమేముంది అన్నాడు. వెంటనే విష్ణువు తన వింటికి బాణం సంధించి సముద్రంతో ఉల్లంకిపిట్ట గుడ్లను వెంటనే ఇచ్చేయి, లేకపోతే ఈ బాణంతో నిన్ను ఎండబెట్టి ఇసుక మాత్రమే మిగిలేలా చేస్తాను అన్నాడు. ఈ మాటకు సముద్రం భయంతో వణికిపోతూ గుడ్లను తెచ్చి ఉల్లంకిపిట్టల జంటకు ఇచ్చేసింది. దమనకం సంజీవకానికి ఈ కథ చెప్పి, నీకు ఇలాంటి స్నేహితులెవరున్నారు? అందుచేత నువ్వు సింహంతో తలపడే ఆలోచన మానుకో అంది. మిత్రమా, పింగళకం నన్ను చంపాలనుకుంటుందా లేదా నాకెలా తెలుస్తుంది అని సంజీవకం దమనకాన్ని అడిగింది. అది తేలిగ్గానే తెలుసుకోవచ్చు. సింహం తన సింహాసనమైన రాతి మీద కూర్చొని నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఉంటే నీకు ప్రమాదం లేదన్నమాట. కానీ తోక మెలిదిప్పుతూ పంజాలు బిగబెట్టి నువ్వు దూరంగా కనిపించగానే నీ వైపు కోపంగా చూస్తుంటే నిన్ను చంపబోతున్నట్టు ఖాయం చేసుకోవచ్చు అంది దమనకం. తర్వాత దమనకం వెళ్ళి కరటకాన్ని కలుసుకుంది. ఏం చేసుకువచ్చావు అని కరటకం అడిగింది. ఇద్దరి మధ్య గొడవ పెట్టి వచ్చాను అంది దమనకం. నిజంగానా అంది కరటకం. నా ప్రయత్నాలు ఎలా ఫలిస్తాయో నువ్వు త్వరలోనే చూస్తావు. ఎద్దుకు సింహానికి మధ్య ఉన్న స్నేహబంధాన్ని తెంచి పారేశాను అంది దమనకం. అందులో ఆశ్చర్యమేముంది? అదే పనిగా నీరు ప్రవహిస్తూ ఉంటే రాళ్ళు కూడా అరిగిపోతాయి. నువ్వు వదలకుండా కుట్ర చేస్తే వాళ్ళు స్నేహం చెడిపోవచ్చు. కానీ ఇంత పెద్ద పన్నాగం పన్ని దీనివల్ల నీకేం దొరుకుతుందనుకుంటున్నావని అడిగింది. అదేం ప్రశ్న? నేను ముఖ్యమంత్రిని అయ్యి ఎంతో లాభం పొందబోతున్నాను. గ్రంథాలు చాలా చదివి కూడా చదువు వల్ల డబ్బు అధికారం సంపాదించుకోలేని వాడి చదువు వ్యర్థమని పెద్దలు చెప్తారు అంది దమనకం. కానీ స్వార్థం కూడా హీనమైనదే కదా. ఈ చిన్న శరీరం కోసం ఏది పడితే అది చేయకూడదు. అదీ కాక నీ మోసం బయటపడి వంచకుడి కథలోలాగా నీ ప్రాణానికే ప్రమాదం కలగవచ్చు అంది కరటకం. ఏమిటా కథ అని దమనకం అడిగింది. ఆ కథ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.